స్టార్ రెసిపీ జోతిని మని రెడీ చేసుకోమని చెప్ప ఐ కీప్ మై వర్డ్ యు టు కీప్ యువర్ వర్డ్ దిస్ is Bramming man on fire వెయిట్ వెయిట్ జస్ట్ వెయిట్ అరే నేను ఎవర్ అనుకుంటునారా రెండు రాష్ట్రాల నా ఫ్రెండ్స్ తెలుసా ఇడియట్ రాస్కిల్ ఫుల్ నాన్సెన్స్ ఫెలో ని నో వెయిట్ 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 ఎవరమ వాళ్ళంతా కిడ్నాపర్స్ ఆ

అంటే నీకు తెలియకుండానే ఇంట్లోకి నీ రూమ్ నీ చైర్ లోకి నేను ఎలా వచ్చాను రా ప్రమాణ పూర్తిగా నాకు తెలియదు అమ్మా కావాలంటే మీ అమ్మని అడుగు అమ్మ పేరు ఎత్తవ చంపేస్తారు నువ్వు ఎక్కడ దొరికేవే తల్లి నేను కాదమ్మా లుక్ ఎట్ మై ఐడెంటిటీ లుక్ లుక్ క్లియర్లీ ఓహో కిడ్నాపర్ చేస్తూ పైకి డిటెక్టివ్ లా చలామణి అవుతున్నావా ఎవరికి దొరకకుండా నీ కేసులన్నీ నువ్వే టేకప్ చేస్తున్నావా అనమాట నీ బట్టబుర్రలో ఎన్ని తెలివితేటలు రా

టీవీలో కదా హాయ్ పై గదిలో ఉంది అసలు నేను కిడ్నాప్ చేయడం ఏంట్రా ఊరుకోండి సార్ మీరు కోడి పిల్లని కిడ్నాప్ చేయలేరు ఆడపిల్లని ఏం చేస్తారు అవునరా ఆ విషయం తెలుసు కదా అవును మీరు ఇక్కడే ఉంటారు కదా అది పై గదిలోకి వెళ్ళ వచ్చిందిరా మా కన్నా ముందు మీరే వచ్చారు సార్ ఆ తర్వాత మేము వచ్చాం మాకెలా తెలుస్తుంది సార్ కరెక్టే కదా మరి శృతి ఆ గదిలోకి వెళ్ళ వచ్చిందిరా పదండి సార్ బేబీ నువ్వు మంచి యాక్ట్రెస్ కదమ్మా నువ్వు క్యారెక్టర్ లోకి వెళ్ళినప్పుడు కళ్ళు మూసుకొని జాగ్రత్తగా ఆలోచించుకుంటావు కదమ్మా అలాగే జాగ్రత్తగా ఆలోచించుకుని చెప్పమ్మా రై సార్ ఆ ప్లాస్టర్ తీసే నీ ముందు ఎవరున్నారు నువ్వు నీ వెనకాల ఎవరున్నారు ఎవరు లేరు ఇప్పుడు లైన్ లోకి వచ్చింది కరెక్ట్ సార్ నిన్ను కిడ్నాప్ చేసింది ఎవరు నువ్వేగా చక్కగా నేను అంటే ఇదిగో యాప్టింగ్ బాగానే చేసావులే కానీ నన్ను నమ్మించలేవు యాప్టింగ్ నా బ్లగ్లో ఉంటే తెలుసా మర్యాదగా అప్రూవల్గా మారి పోలీసులుకి లొంగిపో లేకపోతే నిన్ను నిర్భయ యాప్ కింద మక్కి లేదంతారు లైఫ్ అంతా ఇది నన్ను ఏదో చెయ్యగారిగా పుట్టింది నా వల్ల రాగండి సార్ మీరు ఆగండి మీరు కూర్చోవచ్చు అని మాట్లాడతాం కదా చూడండి ఎక్కడో మీ విజన్ లో చిన్న కన్ఫ్యూషన్ ఉన్నట్టుంది ఒకసారి క్లారిటీగా చూడండి నిజంగా కిడ్నాప్ చేసింది మా బోసానా మీరెవరు వీళ్ళు నా స్టాఫ్ నాలో హాఫ్ అడుగుతున్నాడుగా చెప్పు ఓహో డైరెక్టర్ నువ్వైతే టెక్నీషియన్స్ వీల్ అనమాట మేకింగ్ ఇది టేకింగ్ వీల్ దా అర్థమైంది మీ గ్యాంగ్ లో ఇంకా ఎంత మంది ఉన్నారా చెప్పు ఈ పిల్ల ఎక్కడ దొరికిందిరా బాబు నాకేమీ అర్థం కావట్లేదు నా వెనకాల జరుగుతుందిరా ఊరుకోండి సార్ ఆడపిల్లంత గట్టిగా మీరే కిడ్నాప్ చేశారని చెప్తుంటే మీరే ఎక్కడో చేసి మర్చిపోయి ఉంటారు గుర్తించుకోండి పిల్లని ఎక్కడో పెట్టి మర్చిపోవడానికి ఏమన్నా ల్యాప్టాప్ ఏంట్రా కిడ్నాప్ రా పాపరా అవున్రా ఏంట్రా పాపం ఏంట్రా మీరు అనేది సార్ అది బయటికి వెళ్ళి మీరే కిడ్నాప్ చేశారని చెప్పేస్తే మేనం ఆరిపోద్ది పాస్పోర్ట్ చిరిగిపోద్ది రే మీరు అనవసరంగా నన్ను భయపెడుతున్నారా సార్ మీరు ఏమనుకోనంటే ఒక ఐడియా చెప్తాను సార్ ఏంటారా ఏ లవ్ ఫుడ్ గైడ్ ఏం చెప్పినా సరే వినాలనిపిస్తుంది చెప్పరా సార్ దానికి మత్ ఇంజక్షన్ ఇచ్చేస్తే అది మ్యూట్ లో పడిపోద్ది రేపు పొద్దున్నే దాని ఇంటికి తీసుకెళ్లి మీరే టేస్ అవుట్ చేసినట్టు బిల్డప్ ఇచ్చేయండి మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది ఇయ్యరా బాగుందిరా ఏం బాగుంది సార్ మత్తు దిగ్గానే మొత్తం కక్కేస్తుంది కిడ్నాప్ ఏడేళ్ళు ఏడేళ్లు బిల్డప్ కి మూడేళ్లు మొత్తం పది ఏళ్ళు మిమ్మల్ని మ్యూట్ లో పెట్టేస్తారు కరెక్టే సార్ ఏంటి బిల్డప్ లో కూడా శిక్ష ఉంటుందా యుఎస్ లో ఉండవు ఇండియాలో ఉంటాయి ఇది కరెక్ట్ ఓహో మరి ఇప్పుడు ఎలా రా అసలు కిడ్నాపర్ దొరికేదాకా అమ్మాయి ఇక్కడ ఉంటేనే సేఫ్ సార్ ఎలాగో ఈ కేసు మీరే డీల్ చేస్తున్నారు మీరే పోలీసులు డీల్ చేసి మళ్ళీ డైవర్ట్ చేయొచ్చు కదా వాడు ఎప్పుడు దొరుకుతాడు రా ఈ అమ్మాయిని ఇక్కడ పెట్టింది దాలే కదా డబ్బు కావాలంటే దీన్ని తీసుకెళ్ళాలి కదా ఓహో బఫెల్ కూడా బ్రెయిన్ ఉంటుందని నిన్ను చూస్తేనే తెలుస్తుంది రే ఇప్పుడు ఏం చేయాలో చెప్పండిరా మీరే కిడ్నాపర్ అని ఫిక్స్ అవ్వాలి టెంపరీగా సర్ చేయండమ్మా వద్దు నిన్నటి నుంచి మీరేం తినలేదు అమ్మని కదా ఆకు శృతి మేడం ఎక్కడున్నా బానే ఉంటారు ఉండాలి కానీ నేను బాగుండాలంటే అది నాతో ఉండాలి లేదు ఇప్పుడు ఎక్కడ ఉందో ఏం చేస్తుందో ఎలా ఉందో కాఫీ కాఫీ అని కప్పలా అరుస్తావేంటి కప్పలు కాఫీ తాగవరా చెప్ప మొహం నా మొహం చెప్పలా ఉంటుంది అంట్రా లే సార్ ఎవరన్నారు ఇదే నేనే ఎప్పుడు అబ్జర్వ్ చేయలేదు మీకెలా తెలిసిందమ్మా ఐ నీడ్ కోల్డ్ కాఫీ కోల్డ్ కాఫీ లో ఉడకబెట్టిన కాఫీ ఇక్కడ దొరకవు ఇదేమన్నా షూటింగ్ స్పాట్ అనుకున్నావండి నీ ఇష్టం వచ్చినట్టు ఆటలు ఇవ్వడానికి కాఫీ తాగు కాఫీ కూడా కొనివ్వలే నోడివి కిడ్నాప్ ఎందుకు చేసావరా స్టార్ బాక్స్ కెళ్ళు నా పేరు చెప్పు అక్కడ ఇస్తారు స్టార్ బాక్స్ కెళ్ళు దాని పేరు చెప్పు దానికి ఒక కాఫీ నాకు కాఫీ తీసుకో అక్కడికి వెళ్తే తాను ఇక్కడ ఉందని తెలిసిపోదు సార్ మనం అందరం దొరికిపోతాం అయితే ఓ పని చేయరా నువ్వు ఈ కాఫీ తీసుకెళ్లి ఫ్రిడ్జ్ లో పెట్టి పూర్ అయిపోయిన తర్వాత తీసుకొచ్చి ఆ కాఫీ నాకొద్దు నీ మొహాన్ని కొట్టుకో ఓకే కూల్ అయిన తర్వాత నా మొహాన్ని కొట్టుకుంటాను ఏం చేస్తాను ఇది ఎక్కడ దొరికిందిరా కిడ్నాప్ చేసామన్న భయం కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టు ఏంట్రా నేను ఏసీపీ దగ్గరికి వెళ్ళొస్తాను జాగ్రత్త సార్ మెయింటెనెన్స్ కి ఇచ్చాను సార్ మెయింటెనెన్స్ ఒక బొక్క మళ్ళీ బాబు తన హీరోయిన్ సార్ తన పప్పు సాంబార్ తినదు బాధంపిస్తానని తింటది పైగా తనకి కూడా లేవు ఓ డ్రెస్ ఇచ్చే పాతికే ఈ బాబ్సం ఏమైనా ఉందనుకున్నారా ఎక్కడ ఇదిగో పదివేలు పుట్టు సంగతి నువ్వు చూడు డ్రెస్ సంగతి నేను చూసుకుంటా మేడం బొంబాయి నుంచి కొరియర్ వచ్చింది ఇంకా కూతురికి కలర్ అంటే చాలా ఇష్టం దాని బర్త్డే ఆర్డర్ ఇచ్చాం అంతా అయిపోయాక వచ్చింది జ్యోతి గారు మీరేం బాధపడకండి తనకేం కాదు నేను ఉన్నాను కదా నువ్వు ఉన్నావా ఆవిడ కష్ట సుఖాలు చూసుకోవడానికి నువ్వు ఉన్నప్పుడు ఎందుకు ఇక్కడ మాకు టికెట్ వేసి వెళ్ళిపోతాం ఓదార్చున్నానండి మిస్టర్ బిజినెస్ రాదు ఈ కేసు రాదు స్టాండప్ స్టాండప్ అయితే బొట్టు పెట్టి చెప్పాలా జ్యోతి రాత్రి నీ కల్లోకి వచ్చాను నువ్వు కనపడ్డా రాత్రి నేను నిద్రపోలేదు కిడ్నాపర్ల గురించి ఏమైనా తెలిసిందా లేదే వాళ్ళు నీకెవరో ఫోన్ చేశారా వాళ్ళే నేను చెప్పింది గుర్తుందిగా

నేను ఇక్కడ ఉన్నానని నీకెలా తెలుసురా రమ్మి బయట పడ్డావా అంటే నువ్వేనా ఎస్ హండ్రెడ్ పర్సెంట్ నేనే పసిపిల్లల దగ్గర లాలీపాప్ లాక్కునే ఫేస్ నువ్వు అవును నాకు తెలియక అడుగుతాను యూఎస్ లో ఐదు లక్షలు ఇన్సూరెన్స్ క్యాంప్ చేసి నా గురించి ఈ ఇన్ఫర్మేషన్ నీకెలా తెలుసురా నీ గ్రీన్ కార్డ్ నంబర్ నుంచి అండర్వేర్ సైజ్ దాకా అన్ని తెలుసురా అవును మన ఫేస్బుక్ లో పిక్ కూడా పెట్టావు కదరా అరే అది నా ఫోటో కాదురా ఫేక్ ఫోటోరా తర్లే కాని జ్యోతి ఆ పొట్టడి సంగతి మనకి ఎందుకని అమౌంట్ రెడీ అయిందా పది కోట్ల ఇంట్లో పెట్టుకోం కదా ఆటో స్టేషన్ నుంచి రావాలి ఆటో స్టేషన్ కాదు అవుట్ ఆఫ్ స్టేషన్ అదేలే అంత డబ్బు ఇప్పుడు కుదరదు కొంచెం టైం పట్టుద్ది ఐస్ క్రీమ్ త్రీ గార్డు కలిసి పిచ్ చేసేసావు అనుకో నీ కూతురు లైఫ్ మీడియా స్టఫ్ అయిపోద్ది ఉంటా మిస్టర్ ఏసీపీ శృతి సెల్ ఫోన్ సిగ్నల్స్ ట్రేస్ అవుట్ చేయండి ఇమీడియట్ నిన్నటి నుంచి మా వాళ్ళు అదే పని మీద ఉన్నారు పాపం ఐడియా మీకు ఇప్పుడు ఉంది ప్రతి వాడు కౌంటర్ ఒకటం మొదలు పెడితే పని చేయడం కష్టం డూ వాట్ సే అవుట్